Congress senior నేత మధుయాష్కీ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. హైదరాబాద్ సచివాలయంలో స్పృహ తప్పి పడిపోయారు. మంత్రి శ్రీధర్ బాబును కలిసేందుకు వెళ్లిన ఆయన ఛాతీ నొప్పి రావడంతో కుప్పకూలిపోయారు. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది సచివాలయంలో ఉన్న డిస్పెన్సరీలో ప్రాథమిక చికిత్స అందించారు. అనంతరం మెరుగైన చికిత్స కోసం గచ్చిబౌలిలోని ఏఐజీ హాస్పిటల్కు తరలించారు. విషయం తెలుసుకున్న మధుయాష్కీ అనుచరులు, సన్నిహితులు, కాంగ్రెస్ నేతలు భారీగా ఏఐజీ ఆసుపత్రికి తరలివస్తున్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీస్తున్నారు. ప్రస్తుతానికి ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్టు తెలుస్తోంది. వైద్య పరీక్షల అనంతరం ఆయన ఆరోగ్యంపై హాస్పిటల్ హెల్త్ బులెటిన్ విడుదల చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. అయితే మధుయాష్కీ ఈ విధంగా స్పృహ తప్పి పడిపోవడం కూడా చాలా చర్యలకు దారితీసేలా ఉంది. అయితే ఇంకా సరైన సమాచారం అయితే బయటికి రావడం లేదు. ఏఐజీ ఆసుపత్రి సిబ్బంది మరింత సమాచారం ఇవ్వాల్సి అయితే ఉంది. అయితే ఆయన హెల్త్ విషయంపై ఎంతో మంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి మధుయాష్కీ గౌడ్ అస్వస్థత విషయం బయటపడిన తర్వాత ప్రజలు ఏ విధంగా రియాక్ట్ అవుతారనేది కూడా వెయిట్ చేసి చూడాల్సిందే.